మిత్రులారా, మహానటి సావిత్రి గారు తెలుగు సినిమాకు రెండు కళ్ళైన నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారులతో నటించిన ప్రేమ గీతాలు మంచి సాహిత్యం, వీణుల విందైన సంగీతంతో మేళవించబడి అపురూప లావణ్య చంద్రికలయ్యాయి. ప్రేక్షకులు తారా వెలుగులయ్యారు. పాత్రోచితంగా నటించే అక్కినేని, పాత్రలో లీనమై నటించే సావిత్రమ్మ, వారి హావభావాలు అపురూపంగా ఉండి ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా కనిపిస్తాయి. ఎందుకంటే వారి నట జీవితాలు తెరచి ఉంచిన పుస్తకాలు కాబట్టి. ఈ వీడియోలో సావిత్రి ఏఎన్ఆర్ల మీద చిత్రీకరించిన కొన్ని మధురమైన గీతాలు పాడుకుందాం మనం. ముందుగా భలేరాముడు చిత్రంలో ఘంటసాల లీలగారులు పాడిన ఒక అద్భుతమైన యుగల గీతం. ఓహో మేఘమాల నీలాల మేఘమాల, ఓహో మేఘమాల నీలాల మేఘమాల, చల్లగరావేలా మెల్లగరావేలా, చల్లగరావేలా మెల్లగరావేలా, వినీల మేఘమాల, వినీల మేఘమాల, నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక, బెదిరిపోతుంది కల చెదిరిపోతుంది, చల్లగరావేలా మెల్లగరావేలా.
ప్రేమ సీమలలో చెరించే బాటసారి ఆగవోయి, ప్రేమ సీమలలో చెరించే బాటసారి ఆగవోయి, పరవశంతో ప్రేమ గీతం పాడబోకోయి, పరవశంతో ప్రేమ గీతం పాడబోకోయి. ఏ నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక బెదరిపోతుంది, కల చెదిరిపోతుంది. చల్లగరావేలా మెల్లగరావేలా. ఓహో ఓ ఓహో ఓ. ఆశలన్నీ తారకలుగా హారమునరించి, ఆశలన్నీ తారకలుగా హారమునరించి అలంకారమునరించి, మాయ చేసి మనసు దోచి, మాయ చేసి మనసు దోచి పారిపోతావా దొంగ పారిపోతావా. చల్లగరావేలా మెల్లగరావేలా, చల్లగరావేలా మెల్లగరావేలా. సాలూరి సరూరే సంగీతం, సదాశివుని అద్భుత రచన. భలేరాముడు చిత్రానికి అందాన్ని సౌందర్యాన్ని ఇచ్చాయి. చిత్ర కథ ఆధారంగా నటీ నటుల ఎంపిక జరిగేది. ఎందుకంటే అది సినిమా భవితవ్యాన్ని నిర్ణయిస్తుంది కాబట్టి. అప్పట్లో కమర్షియల్గా ఆలోచించకుండా తాము నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉండి సినిమా నిర్మాణం చేసేవాళ్ళు సినీ ప్రముఖులు.
సావిత్రి గారు నెంబర్ 1 చాయిస్ హీరోయిన్ ఎవరికి? నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారికి. అక్కినేని గారితో మహానటి నటించిన చిత్రాలలో యుగల గీతాలు వెండితెర ఆనిముత్యాలు. దాదాపు ఒక దశాబ్ద కాలం పాటు వీరిద్దరూ కలిసి నటించిన ప్రేమ ప్రధానమైన సినిమాల పరంపర కొనసాగించింది. పాత్రోచితంగా నటించే నట సామ్రాట్, పాత్రలో జీవించే సావిత్రమ్మ, వీరిద్దరి మీద పాటల చిత్రీకరణ ఒక విభిన్న శైలిలో ఉండేది. వారు నటిస్తున్నారనేటువంటి భావన, ఆలోచన ఎవరికీ రాదు, ఈవెన్ దర్శకునికి కూడా. ప్రేక్షకులకు వారిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు అత్యంత ప్రీతిపాత్రమై కళాఖండాలుగా మారిపోయాయి. నీవేనా నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేనా. నీవేలే నన్ను తలచినది, నీవేలే నన్ను పిలచినది, నీవేలే నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేలే. కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలయో నిజమో వైష్ణవమాయో తెలిసి తెలియని అయోమయములో నీవే నా నన్ను తలచినది, నీవే నా నన్ను పిలచినది, నీవే నా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేనా. కన్నుల వెన్నెల కాయించి నా మనసున మల్లెలు పూయించి, కన్నుల వెన్నెల కాయించి నా మనసున మల్లెలు పూయించి, కనులను మనసును కరగించి మైమరపించి నన్నలరించి, నీవేనా నన్ను తలచినది, నీవేలే నన్ను పిలిచినది, నీవేలే నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేలే నీవేలే. ఈ మధురమైన గీతం హాలీవుడ్ స్థాయిలో నిర్మించబడ్డ మాయాబజార్ చిత్రంలోని ఒక వీడియో కాల్ పాట. అప్పుడే వచ్చేసింది వీడియో కాల్. ఒక రష్యన్ సైన్స్ ఫిక్షన్ రైటర్ 50లలో రాసిన నవలలలో ఊహాజనితమైన అద్భుతాలన్నీ ఇప్పుడు నిజమయ్యాయి. సైన్స్ అంటే నిజాన్ని సత్యశోధన ద్వారా కన్ఫర్మ్ చేసేది. మానవ పరిశోధనల వల్ల ఊహలు నిజాలైనటువంటి వైనం మనం ఈ సినిమా ద్వారా ప్రత్యక్షంగా చూడవచ్చు. సినిమాలో సావిత్రమ్మ అక్కినేనితో లీలగాత్రంలో పాడి నటించిన ప్రేమగీతం ఒక వీడియో కాల్ ద్వారానే అందంగా జరిగింది. చాలా ఆశ్చర్యం అండి. ఈ పాటలో ఘంటసాల గారి గాత్రం ఆణిముత్యం. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ పాటలో ఒక్కసారి మీరు మహానటి గారి అభినయం చూడండి. The greatest of all. జన్మ జన్మలకు గుర్తుండే సందర్భం, అందమైన దృశ్యం, అద్భుతమైన కావ్యం అది. ఘంటసాల వేరువేరు గాయనీమణులతో పాడినటువంటి గీతాలకు సంబంధించి కొన్ని వీడియోలు చేసిన తర్వాత మనం one and only great SP Balu గారు సుశీలమ్మ, జానకమ్మ, చిత్రమ్మలతో కలిసి పాడిన పాటలు కొన్నిటిని పరిశీలిద్దాం. ముందుగా తెలుగు నటసింహాలు నటించిన పాటలు కొన్నింటిని పరిచయం చేసుకుందాం. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Bye my friends.